Hello అండి, ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఆదూరి గ్రూప్ డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్టు. సో ఇది వచ్చేసి మనకు షాద్నగర్ మున్సిపాలిటీకి జస్ట్ 3 కిలోమీటర్స్లో ఉంటుంది ప్రాజెక్ట్ అనేది. నాగులపల్లి విలేజ్ బిసైడ్ ప్రాజెక్టు. సో దీన్ని మనము ఫామ్ ల్యాండ్ కింద డెవలప్ చేయడం జరుగుతుంది. టోటల్గా 100 ఏకర్స్ ప్రాజెక్టు. సో దీంట్లో కస్టమర్కి వచ్చేసి మినిమం ప్లాట్ సైజ్ అనేది 121 square yard. So 1 గుంట నుండి స్టార్టింగ్ ఉంటుంది. సో ఈచ్ గుంట వచ్చేసి 6 ఫ్రూట్ ప్లాంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో డ్రిప్ ఇరిగేషన్తో పాటు మనకు కంపెనీ 10 ఇయర్స్ వరకు ఫ్రీ మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు కస్టమర్కు life time free membership card కూడా ఇవ్వడం జరుగుతుంది దీంట్లో. అదేవిధంగా క్లబ్ హౌస్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్ ఉన్న ప్రాజెక్టు. సో చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్రాజెక్ట్ అనేది మనకు.